నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
మూడోసారి మోదీ ప్రధాని కావాలని ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు మదురై నుండి ఢిల్లీ వరకు బైక్ యాత్ర చేస్తున్న రాజ్యలక్ష్మి కామారెడ్డి చేరుకునే సందర్భంగా బీజేపీ నాయకులు స్వాగతం పలికారు.
జై జై మాతా, భారత్ మాతా key. Twenty twenty four four Narendra Modi గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ వందే క్షణక్షణం మన కణం కణం జై శ్రీరామ్, భారత్ మాతా కీ. బీజేపీ Bharatiya Janata party फिर एक बार, फिर एक बार twenty twenty four Narendra Modi గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారి నాయకత్వం.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. Vote for nation, vote for Modi, my vote for Modiji అనే ఒక కాన్సెప్ట్ పైన పన్నెండవ తేదీ మదురై తమిళనాడు నుంచి ఢిల్లీ వరకు ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు, పదిహేను రాజ్యాలు, అరవై ఐదు రోజుల పాటు ఈ యాత్రను మేము చేస్తున్నాము. ఇరవై మందికి ఉన్న మీ టీం వచ్చి ఆ, రోజు బైక్లో ఈ యాత్రను నేను చేస్తున్నాను. భారత ఉజ్వల భవిష్యత్తు కోసం, భారతదేశపు ఎదుగుదల కోసం మోదీ గారి నాయకత్వం మరొకసారి మరొకసారి కావాలంటూ అందరూ కూడా ఈసారి బహుమతంతో నాలుగు వందల సీట్లు మోదీ గారి ప్రభుత్వానికి ఇవ్వాలంటూ ఈ మెసేజ్ని యావత్ భారతదేశమంతా అవేర్నెస్ ఇవ్వడానికి నేను ఈ బైక్లో యాత్ర చేస్తున్నాను. ఇప్పుడు తమిళనాడు నుంచి ఆంధ్ర, ఆంధ్ర నుంచి తెలంగాణ ఈ రోజు రావడం జరిగింది. ఈవినింగ్ హైదరాబాద్ వెళ్తున్నాము. హైదరాబాద్ నుంచి నిన్న రేపు కర్నూలు, అనంతపురం వెళ్ళి కర్ణాటకలో ఎంటర్ అవుతాము. పద్దెనిమిది ఏప్రిల్ రోజున ఈ యాత్ర ఢిల్లీలో ముగిస్తుంది. ఇరవై ఒక్క వేల కిలోమీటర్ల యాత్ర ఇది. అందువల్ల మీ మీడియా మూలంగా యావత్ భారతదేశ ప్రజలందరికీ మన దేశ సురక్షిత కోసం, మన ధర్మ భద్రత కోసం మళ్ళీ ఒకసారి మోదీ గారిని గెలిపిద్దాం, భారత అఖండతను చాటుదామని నేను మీ అందరినీ అర్థిస్తున్నాను. నా వంతు సహాయంగా నేను ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు ఈ జర్నీ చేస్తున్నాను. మీరు ఒక్కళ్ళు కూడా బూత్లో ఒక్కొక్క ఓటు కూడా మీరు మోదీ గారికి సమర్పించి మన భారత అఖండతని చాటండి అని నేను కోరుకుంటున్నాను. అదే రకంగా ఈరోజు కామారెడ్డి రావడం జరిగింది. బీజేవైఎం తరపు నుంచి చాలామంది సహోదరులు ఇక్కడ మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. మా టీం తరపున అందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. Vote for Modi, vote for Modi, my vote for Modi, my vote for Modi.
మీరు ఇది మొదటిసారేనా, ఈ గతంలో ఎప్పుడైనా చేసిరా?
ఆ, నేను ట్వంటీ నైన్టీన్ ఎలక్షన్స్లో కూడా నేను ర్యాలీ చేశాను. అదే రకంగా ఆ, దేశం కోసం, ధర్మం కోసం చాలా ర్యాలీలు నేను చేశాను. రెండు వేల పంతొమ్మిదిన రామ మందిరానికి ఆరు ఆరు వందల పదమూడు కేజీ గంటని ట్రక్లో డీసీఎంలో డ్రైవ్ చేసుకుని వెళ్ళి రామ మందిరంలో సమర్పించాను. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసిన తర్వాత కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు నేషనల్ ఫ్లాగ్ తీసుకెళ్లి కాశ్మీర్లో సమర్పించడం జరిగింది. ఈ రకంగా దేశం కోసం, ఆ, ధర్మం కోసం ఇప్పుడు వరకు ఒక లక్ష యాభై యాభై ఏడు వేల కిలో.